జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar. We want justice. We want justice. Amit Shah down down. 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 We want justice. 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 Johar doctor B R Ambedkar. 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 We want justice. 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 Amit Shah down down. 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 We want justice. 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 Johar doctor B R Ambedkar. Johar doctor B R Ambedkar. Johar doctor B R Ambedkar.
Amit షాని
Amit Shah down down.
Amit Shah Amit Shah We want We want We want We want Johar doctor B R Ambedkar.
Down down. justice. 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 ఈరోజు నిన్నగాక మొన్న మన భారతదేశంలో అత్యున్నతమైన న్యాయ అత్యున్నతమైన స్థానమైనటువంటి పార్లమెంట్లో ఈరోజు మన దేశంలో అధికారంలో ఉన్నటువంటి కులతత్వ మతతత్వ పార్టీ, మనువాదుల పార్టీ, బజరంగ్ దళ అనుబంధ సంస్థ పార్టీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ పార్టీ, మరి విభజించు పాలించు అనే సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, అంబేద్కర్ వాదానికి వ్యతిరేకవాదమైనటువంటి పార్టీ, మరి దళితులకు పూర్తి వ్యతిరేకమైనటువంటి పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీలో ఈ కేంద్రంలో కీలకమైనటువంటి వ్యక్తి, ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా, ఇతను కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నాడు. అయితే సాక్షాత్తు ఈ పార్లమెంట్ అనేది ఈ దేశ ప్రజలకు ఒక దేవాలయం లాంటిదని ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ప్రజలకు చెప్పడం జరిగింది. ఈ దేవాలయం లాంటి పార్లమెంట్లో అంబేద్కర్ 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 అనకపోతే మీరు దేవుణ్ణి స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తాడు కదా అని చెప్పి ఈ అంబేద్కర్ అనేటటువంటి పదాన్ని ఉచ్చరించినటువంటి వారిని ఎగతాళి చేసినట్టు, హేళన చేసినట్టు, అంబేద్కర్ అనే మాట అతనికి వినబడితే అదొక రకంగా అవమానంగా ఫీల్ అయ్యి ఈ విధంగా ఏకగానం చేయడం జరిగింది. దీనిని గమనించినటువంటి దేశ ప్రజలు S C, S T, B C, minority అగ్రకులాల్లో ఉన్నటువంటి మరి నిరుపేదలు అందరూ మీరందరూ చూసే ఉంటారు. ఈ దేశంలో సోషల్ మీడియాలో కానీ, అన్ని మీడియాల్లో కానీ, పత్రికల్లో కానీ దేశమంతా కోడైకొస్తుంది ఈ అమిత్ షా మీద. అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో మరి దళిత సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలతోటి నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అమిత్ షా దిష్టి దిష్టిబొమ్మ దగ్ధం చేయబోయేటటువంటి కార్యక్రమంలో స్థానిక పోలీస్ అధికారులు ఈ యొక్క దిష్టిబొమ్మ దగ్ధాన్ని మరి నిలువరించడం జరిగింది. కాబట్టి ఈ అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని, ఆ తర్వాత అమిత్ షా ఈ దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, అంతేకాకుండా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు మరి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ప్రధానమంత్రి మీద ఉంది. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గతంలో అంబేద్కర్ గారు లేకపోతే, ఆయన రాసినటువంటి రాజ్యాంగం లేకపోతే నేను ఒక బీసీ వ్యక్తిని, నేను ఒక అట్టడుగు వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, నేను ఈ రోజు ప్రధానమంత్రిని అయ్యేవాడిని కాదు అని సాక్షాత్తుగా ఒక మీడియా సమావేశంలో ప్రధానమంత్రి మోడీ మాట్లాడటం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కొన్ని చోట్ల సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి ఈ కులతత్వ మతతత్వ పార్టీ, ఈ బీజేపీ పార్టీ మరి ఒకరిద్దరి చేత మాట్లాడించడం జరిగింది. మూడు వందల అరవై సీట్లు మాకు దాటినట్లయితే ఈ భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తాము, ఈ యొక్క దళితులకు మరి ఎక్కడైతే మసీదులు, ఎక్కడైతే చర్చిలు ఉంటాయో అక్కడల్లా ఒక రామాలయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ దుర్మార్గం అనేటువంటి పార్టీ నాయకులు మాట్లాడటం జరిగింది. ఇదంతా ఆన్ రికార్డులో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఒక్కటే విన్నవించుకుంటున్నాను, ఏదైతే అమిత్ షా పార్లమెంట్ లో అవమానించాడో ఈ వ్యాఖ్యలను అక్కడ ఉన్నటువంటి మరి రీడింగ్ అయ్యేటటువంటి దాని నుంచి తొలగించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ గమనించాలా, ఏదైతే ఈ మనువాదుల పార్టీ, ఏదైతే ఈ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ పార్టీ, ఈ ఏదైతే ఈ విభజించు పాలించని సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ ఈ దేశంలో వాస్తవంగా ప్రపంచ దేశాలు హర్షించే విధంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అన్ని దేశాల్లో విగ్రహాలు పెట్టుకొని ఆ తర్వాత వర్ధంతులు, జయంతులు, మరి జ్ఞానానికి ప్రాతికైనటువంటి అంబేద్కర్ గారిని ఎంతో ఆరాధ్య దైవంగా కొలుస్తుంటే ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులు అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు. కాబట్టి దేశ ప్రజలారా ఒక్కసారి గమనించండి. మరి అంతేకాకుండా ఒక చిన్న విన్నపం, ఏదైతే సుప్రీంకోర్టు అత్యున్నత అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ మీద ఈ ఆగస్టు ఒకటో తేదీన మాలా మాదిగలు తన్నుకు సావండి అని చెప్పి దురదృష్టకరమైనటువంటి తీర్పిచ్చిందో, ఈ తీర్పు నేపథ్యంలో మా సోదరుడైనటువంటి మందకృష్ణ ఈ యొక్క మనువాదులతోటి బీజేపీ పార్టీ అధినాయకత్వంతో చట్టపట్టాలు వేసుకొని తిరుగుతూ ఈరోజు మందకృష్ణ అనేక మీటింగుల్లో మాట్లాడతాడు. నేను అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి, అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో, అంబేద్కర్ గారి అడుగుజాడల్లో ఉద్యమాలు చేస్తున్నాను, నేను అంబేద్కర్ గారి వారసును అని మాట్లాడేటటువంటి మందకృష్ణ అనేటటువంటి సోదరుడు ఈ రోజు నిన్ను పార్లమెంట్ సభలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తే ఈ మని అమిత్ షా అనేటటువంటి అతను ఇంతవరకు మాట్లాడినటువంటి దాఖలాలో మందకృష్ణ గారు మాట్లాడలేదు. ఈ మందకృష్ణ ఎక్కడ పోయాడు, ఏమైపోయాడు, ఎందుకు మాట్లాడలేదు? మనువాదులకు తొత్తుగా ఉండే అంబేద్కర్ గారిని అవమానిస్తే నువ్వు మాట్లాడకపోవడం ఏమిటని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ప్రశ్నిస్తాను. కాబట్టి ప్రతి ఒక్క జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో మరి ఈ రోజు కోడే కూస్తున్నటువంటి విధంగా ఈ అమిత్ షా దిష్టి బొమ్మలు దగ్ధం చేసి అమిత్ షా బర్తరఫ్ అయిన దాకా మరి ఉద్యమం ఉద్యమించాలని మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను.
అమిత్ షా, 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 అమిత్ షా.
గట్టిగా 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 గట్టిగా.